అతనుఅతనుకాదు పెద్ద కథ చివరి భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కిరణ్ రాము బండి మీద ఒక అడవి నుంచి వెళ్తూ బండి ఆగిపోవడంతో అడవిలో చిక్కుకుపోతారు. రాత్రి అవడం చేత అక్కడే మంట వేసుకొని ఉంటారు. దెయ్యాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు కిరణ్ తనకి దయ్యాలంటే భయం లేదని తన కథ చెబుతాడు. రాము ఆ కథని ఆసక్తిగా వింటాడు. కిరణ్, కళ్యాణి అద్దె ఇంటి నుంచి కొత్త ఇల్లు కొనడానికి చూస్తారు. కళ్యాణి కోరిక మీద కిరణ్ తక్కువలో సెకండ్ హ్యాండ్ ఇల్లు కోసం చూస్తాడు. చాలా ఇళ్ళు చూసిన తర్వాత ఇద్దరికీ ఒక ఇల్లు బాగా నచ్చుతుంది. ఇంటికి పెయింటింగ్ వేయించకుండా దిగిపోదామని కిరణ్ అంటే ఇద్దరూ ఆ ఇంట్లో దిగిపోతారు. ఆ రోజు రాత్రి అవుట్ హౌస్ నుండి ఏవో ఏడుపులు వినిపిస్తే కిరణ్ వెళ్ళి చూస్తాడు. మర్నాడు ఒకతను ఇంటికి వస్తాడు. అతను మర్నాడు తనని ఎక్కడో డ్రాప్ చేయమని అడుగుతాడు. అతను చెప్పినట్లే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఒకరోజు అనుకోకుండా అతను కిరణ్ ఇంటికి వస్తాడు. ఇక అతనుఅతనుకాదు పెద్ద కథ చివరి భాగం వినండి. ఈ ఇల్లు మీరు కొన్నారా అని అడిగాడు అతను. అవును సార్, బాగుందా అన్నాను నేను. వెంటనే పెయింట్ వేయించండి, ఇల్లు చాలా పాతదిలాగా ఉంది అన్నాడతను. ఉండండి, మా ఆవిడ్ని పరిచయం చేస్తాను అని కళ్యాణిని పిలిచాను. కొంతసేపటికి కళ్యాణి వచ్చింది. సార్ని కళ్యాణికి చూపించి పరిచయం చేశాను. అప్పుడు నా వైపు వింతగా చూసింది కళ్యాణి. నాకు ఏమీ అర్థం కాలేదు. ఏంటని అడిగాను. పక్కకు రమ్మని పిలిచింది కళ్యాణి. ఏమిటి చెప్పు, ఇలా పక్కకు పిలిస్తే అతను ఏమనుకుంటారో అన్నాను. ఎవరు అనుకునేది, అక్కడ ఎవరూ లేరు అని కోపంగా చూసింది కళ్యాణి. సోఫాలో అతను ఉన్నారుగా అన్నాను. రాత్రి మీకు నిద్ర లేదా ఏమిటి ఇలా మాట్లాడుతున్నారు, అక్కడ ఎవరూ లేరు అని చెప్పి వెళ్ళిపోయింది కళ్యాణి. మళ్ళీ హాల్లోకి వచ్చి అతన్ని చూసి, ఇంతకీ మీరెవరు, నిజం చెప్పండి, జరిగేవి మీకు ముందుగా ఎలా తెలుస్తున్నాయి, మీరు నాకు మాత్రమే కనిపిస్తున్నారు అని అడిగాను. నేను మీలాగా బతికున్న మనిషిని కాదు, నేనొక దయ్యాన్ని. ఎన్నో సంవత్సరాల నుంచి మీ అవుట్ హౌస్లోనే ఉంటున్నాను. నన్ను ఎవరైనా గుర్తుపడతారేమోనని ఇన్ని సంవత్సరాలు ఎదురుచూశాను. కానీ ఇప్పటి వరకు నా ఆశ నెరవేరలేదు. ఆ రోజు రాత్రి నువ్వు విన్నది నా ఏడుపే. నా భార్యా బిడ్డలు గుర్తుకొచ్చి అప్పుడు అలా బాధపడ్డాను చెప్పాడతను. దెయ్యమా అని అడిగాను. భయపడకు, ఎవరికీ హాని చేసే దెయ్యాన్ని కాదు. ఎంతోమందికి నా గురించి చెప్పడానికి ప్రయత్నించాను, కానీ ఇంతవరకు నేను ఎవరికీ కనిపించలేదు. మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నన్ను చూశావు. అప్పుడే అనుకున్నాను నువ్వే నాకు సహాయం చేయగలవని.
అన్నాడు అతను. అతను చెప్పిన మాటలు ఎలా నమ్మాలో అర్థం కాలేదు. అందుకే అతన్ని ముట్టుకోవడానికి ట్రై చేశాను. కానీ నా వల్ల కాలేదు. అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నా అతను చెప్పింది నిజమే అని. సార్, మీకు నేను ఏ విధంగా సాయం చేయగలను అని మెల్లిగా అడిగాను. ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇంట్లోనే ఒకప్పుడు నేను నా భార్య పిల్లాడితో సంతోషంగా ఉండేవాణ్ణి. నా ఫ్యామిలీ కోసం ఎంతో చేయాలని చాలా డబ్బు సేవ్ చేశాను. అన్నీ ఒకచోట ఉంచాను. అదే విషయాన్ని నా భార్యకు చెప్పేలోపే ఒకరోజు అనుకోకుండా ఒక యాక్సిడెంట్లో నేను చనిపోయాను. భార్యపై ఉన్న ప్రేమతో నేను ఇంకా ఈ లోకంలోనే ఉండిపోయాను. ఇన్ని సంవత్సరాలు నాకు సహాయం చేసే మనిషి కోసం చూశాను. ఇప్పుడు నువ్వు వచ్చావు చెప్పాడతను. నేనేం చెయ్యాలి అడిగాను. నేను పోయిన తర్వాత ఈ ఇల్లు వదిలేసి నా భార్య పిల్లాడిని తీసుకుని వేరే చోటికి వెళ్ళిపోయిందని తెలిసింది. వాళ్ళు డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నేను చెప్పాల్సింది వాళ్ళకి చెప్పలేను. ఎందుకంటే నేను వాళ్ళకి కనిపించను, నా మాట వారికి వినిపించదు. నువ్వు నాతో అక్కడికి రావాలి. నేను చెప్పిన విషయాన్ని నా భార్యతో చెప్పాలి. అలాగే సార్, వస్తాను, రేపే బయలుదేరదాం అన్నాను. మర్నాడు ఉదయం ఇద్దరం ఒక 200 కిలోమీటర్ల దూరంలో ఒక ఊర్లో ఉన్న ఇంటికి వెళ్ళాం. ఆ ఇంటి తలుపు కొట్టాను. ఒక ఆవిడ తలుపు తీసింది. పక్కనే ఒక 10 సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఆమె కొడుకే అని గ్రహించాను. ఎవరు కావాలి అని అడిగింది ఆమె. మీ ఆయన నేను మంచి ఫ్రెండ్స్. మీ ఆయన మీకు ఒక విషయం చెప్పమని అప్పట్లో నాకు చెప్పాడు. మీ అడ్రస్ తెలియక మీకు ఇప్పటి వరకు నేను చెప్పలేకపోయాను. బ్యాంకు లాకర్లో కొన్ని డాక్యుమెంట్స్, కొన్ని డిపాజిట్ వివరాలు ఉన్నాయట అని వాటి వివరాలు ఆమెకు చెప్పాను. ఇక మీరు హ్యాపీగా ఉండొచ్చు, డబ్బుకు ఏమీ ఇబ్బంది పడనవసరం లేదు అని సార్ పక్క నుంచి చెప్పినట్లే అన్నీ అతని భార్యకు చెప్పాను. అప్పుడు చూడాలి అతని కళ్ళల్లో ఆనందం, అతని పెదవులపై చిరునవ్వు. బయటకు వచ్చిన తర్వాత అతను ఎంతో ఆనందంతో, నువ్వు నాకు చేసిన సహాయానికి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కోసమే చాలా రోజుల నుంచి ఎదురు చూశాను. నువ్వు నా కోసమే ఈ ఇంటికి వచ్చావేమో. నేను నీకు కనిపించడం నా అదృష్టం. నా కోరిక తీర్చినందుకు నీకు నేను ఏమి ఇవ్వగలను అన్నాడు అతను. ఒక మంచి పని చేశానన్న సంతృప్తి నాకు చాలు సార్ అన్నాను. అలా కాదు, నీకు దెయ్యాల వల్ల ఎప్పుడూ ఏ హాని జరగదని నీకు మాటిస్తున్నాను అని చెప్పి అతను అదృశ్యమయ్యాడు. జరిగిన విషయమంతా రాముకు వివరించాను. నా జీవితంలో ఒక మంచి పని చేసినందుకు నేను చాలా ఆనందపడ్డాను అని రాముతో అన్నాను. దెయ్యానికి సాయం చేసిన మహామనిషివి నువ్వు అన్నాడు రాము. అవును, నా కథతో తెల్లారినట్లుంది. ఇక మనం ప్రయాణం కొనసాగిద్దాం పదా అని అన్నాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.